హాయ్ అండి, welcome to my channel. చాలామందికి తెలీదు, స్వీట్ కార్న్ తినేసిన తర్వాత అంటే తీసేసి తినేస్తాము, లేదా చాకుతో అయినా మనము ఆ స్వీట్ కార్న్ తీసుకుంటాము. ఆ తర్వాత మిగిలింది ఇది ఉంటుంది చూసారా, దీన్ని పారేస్తాం మామూలుగా అయితే. కానీ ఇక్కడ నుంచి అలా చేయకండి మీరు. చాలామంది చేసే మిస్టేక్ ఇది ఒకటే. నేను ఇప్పుడు ఆ చివర ఈ చివర కూడా కట్ చేస్తున్నాను. స్వీట్ కార్న్ తీసుకున్నాను, ఉడికి మామూలుగా మనం ఉడకబెట్టుకుంటాం కదా, ఉడకబెట్టుకున్న తర్వాత తినేస్తాం. ఆ తినేసిన తర్వాత దీన్ని పారేయకుండా ఇప్పుడు ఆ చివర ఈ చివర కట్ చేసి నేను ఇప్పుడు చేసిన విధంగా మీరు చేశారంటే మాత్రం మీకు అసలు హెల్త్ ప్రాబ్లం ఏది ఉండదండి. డైజెషన్ ప్రాబ్లము ఉండదు. ఆ తర్వాత కిడ్నీలో అంటే కిడ్నీ కొంతమందికి రాళ్ళు వెళ్తూ ఉంటాయి, అది కానీ, కడుపుకు సంబంధించి సమ్మర్లో వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, ఆ తర్వాత ఈ సమ్మర్లో హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తూ ఉంటాయి, బయట ఫుడ్ ఎక్కువ తిన్నా కానీ అది అలాంటివన్నీ ఒకటి కాదు, ఇది తీసుకోవడం వలన చాలా ప్రాబ్లమ్స్ మీకు ఇది ఎంతవరకు తగ్గిస్తుంది అంటే మీరు ఒకసారి తీసుకుంటే మీకు తెలుస్తుంది. నేను దీన్ని ముక్కలుగా కట్ చేస్తున్నాను, చిన్న చిన్న ముక్కలుగా, కానీ ఇది కట్ అవ్వడానికి కొంచెం గట్టిగా ఉంది, అందుకని కట్ అవ్వట్లేదు. కొద్దిగా చేత్తో మనం అలా ప్రెస్ చేస్తే గట్టిగా అది కట్ అవుతుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు మనం చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ ముక్కలు ముందుగా దీన్ని మీరు ఏం చేస్తారంటే ఒక్కసారి కడగండి, పంపు కింద పెట్టి ఒక్కసారి కడిగిన తర్వాత ఆరిన తర్వాత ఇప్పుడు మీరు ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోండి. నేను రెండు తీసుకున్నాను స్వీట్ కార్న్స్, కానీ ఒక ఒక స్వీట్ కార్నే ముక్కలుగా కట్ చేశాను ఈ విధంగా. మీకు మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇది ఇలా చక్రాలాగా మనం కోసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఒక చెంబు వరకు నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించండి. చెంబు నీళ్ళు కాస్త మనకేమవ్వాలంటే అర అంటే ఒక గ్లాసు నీళ్ళు పోసుకున్నాం అనుకోండి, మనకు అర గ్లాసు వరకు నీళ్ళు మరగాలి. అంతవరకు మీరు మరిగించుకోవాలి. మరీ మీడియంలో హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టద్దు. చూడండి, ఇప్పుడు నేను వేస్తుంది ఏంటంటే వాము. వాము చాలా మంచిదండి హెల్త్కి. అసలు నిజంగా కడుపులో ఏ సమస్య ఉన్నా కానీ పోగొడుతుంది. డైజెషన్ కానీ, మలబద్ధకం కానీ, ఆ తర్వాత గ్యాస్ కానీ, ఈ సమస్యలన్నీ పోగొడుతుంది. అందుకని నేను ఇప్పుడు అర స్పూను వాము వేసాను. ఇప్పుడు వేస్తుంది జీలకర్ర, ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది మనకి హెల్త్కి. అందుకని ఇది కూడా ఒక్క స్పూన్ వేసాను. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత మళ్ళీ ఇంకా మీరు ఒక పది నిమిషాల వరకు అలా సిమ్లో మరిగించండి. చక్కగా మరిగి మనకి ఎల్లో కలర్లో వాటర్ అనేది దిగిపోద్ది అనమాట. అలా దిగేంత వరకు మీరు మరిగించుకోవాలి. నేను చూపిస్తాను, మీరు చూడండి. ఈ విధంగా మరిగిన తర్వాత మీరేం చేస్తారంటే స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి చల్లారనివ్వండి వీటిని. చల్లారనిచ్చిన తర్వాత మనం వడపోసుకోవాలి. ఒక గ్లాసులోకి చల్లారిపోయిన తర్వాత వడపోసుకోండి ఈ విధంగా.
వడపోసుకుంటే కలర్ చూడండి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది చాలా మంచి, ఇది మామూలుగా చెప్పాలంటే స్వీట్ కార్న్ టీ. ఈ టీ మీరు ఎప్పుడైనా తాగొచ్చు, ఎలా అయినా తాగొచ్చండి, మీ ఇష్టం. రోజు మొత్తంలో ఒక్కసారి తీసుకోండి. ఇలా తాగడం ఇష్టం లేకపోతే మీరేం చేస్తారంటే తేనె ఒక్క స్పూన్ కలుపుకొని తాగండి. ఇది టీ రూపంలో తీసుకోవచ్చు, కానీ ఈ సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లో ఒక ఒక గంట ఆగిన తర్వాత మీరు తాగండి. అంటే వేడిగా తాగొద్దు, చల్లగా తాగండి. ఒక గంట వరకు ముందే చేసి పెట్టేసుకొని అప్పుడు తాగండి. తాగిన తర్వాత కూడా కొంచెంసేపు ఏమి తాగకుండా ఉంటే చాలా మంచిదండి. ఎప్పుడైనా తీసుకోవచ్చు, రోజు మొత్తం ప పరగడుపున అలా ఏం లేదు, ఎప్పుడైనా మీ ఇష్టం తీసుకోండి. ఇలా ఒక చిన్న కప్పుతో తీసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువేం అవసరం లేదు. మీరు తీసుకున్న ఒకసారికి రెండు సార్లకే చాలా వరకు మీకు తేడా అనేది కనిపిస్తుంది. మీరే చెప్తారు చాలామందికి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలా వరకు మలబద్ధకం తగ్గిస్తుంది, మీకు చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మన ఛానల్ నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. స్వీట్ కార్న్తో కదా, ఇందులో కూడా చాలా చాలా ఉంటాయండి, తెలియక మనం అవి పడేస్తూ ఉంటాము.